అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ప్రేయస్తో కలిసి ఎంజాయ్ చేయడానికి బయట సినిమాలు షికార్లని వెళ్తారు. ఈరోజు మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. అహేతుక ప్రమాదాలను తీసుకోకుండా ఉండాలి. అవగాహనతోటి ముందుకు నడవడానికి ప్రయత్నాలు చేయాలి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచడం జరుగుతుంది. బాధ్యతలు కొన్ని నెరవేరుస్తారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. స్వేచ్ఛగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈరోజు సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. భాగస్వామ్య అనుభూతి కూడా ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈరోజు రాశివారు కొన్ని విషయాల గురించి జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. అన్ని విధాలుగా మీకు చాలా లాభాలు కలిగే దిశలోనే మీరు పయనించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు ఈరోజు తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం తీసుకుంటే మీకు చాలా మంచి ప్రయోజనాలు దక్కుతాయి. ఆటంకాలు తొలగించబడతాయి. మరియు ఈరోజు అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కూడా కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కృషి యొక్క ఫలితాలను మీరు తప్పకుండా సాధిస్తారు. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. రోజు పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పని జరుగుతుంది. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు పెరుగుతాయి. పూర్తి ఉత్సాహంతో మీరు పనులు చేస్తారు. మీ సామర్థ్యం పెరుగుతుంది. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాలి. మరియు భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. ఈరోజు గౌరవం కూడా పెరుగుతుంది. అయితే బయట వ్యక్తుల యొక్క విషయాలలో ఈరోజు మీరు సూచనలు, సలహాలు మాత్రం ఇవ్వకుండా ఉండాలి. మౌనంగా ఉండడం అనేది చాలా అవసరం. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అనేవి ఉంటాయి. ఈరోజు రాశి వారు కొన్ని మంచి ఆఫర్ల నుండి చాలా ప్రయోజనం అయితే పొందబోతున్నారు. మరియు చక్కని జీవితాన్ని అనుభవించడానికి తగు విధాలుగా మార్గాలను వెతుకుతూ ఉంటారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మరియు ఈరోజు ఆరోగ్యం కొరకు యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం చాలా లాభదాయకంగా ఉంటుంది. మరియు సమతుల ఆహారాన్ని సేకరించవలసిన అవసరం ఉన్నది. అవగాహనతో ముందుకు నడవాలి.
ఇక ధైర్యం అనేది మీలో పెరుగుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఎక్కువగా లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ ఉంటారు. మెరుగైన ఫలితాలను రాబట్టుకోవడంలో కూడా విజయవంతులు అవుతారు. ఇక ఈరోజు మరి ఐదో ఇంట్లో ఉద్భవించింది కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి చాలా లాభాలు అనేవి ఉన్నాయి. ఈరోజు మరి యోగా చేయటం వలన మరి మీకు ఆరోగ్యం అనేది చాలా మెరుగుదల రావడం అనేది కూడా సంభవం అవుతుంది. పిల్లలతోటి సంతోషాన్ని, మెరుగైన అదృష్టాన్ని అనేది పొందటం సాధ్యమవుతుంది. వ్యాపారవేత్తలు తమ వ్యాపారాలను విస్తరించుకునే అవకాశాలను అయితే పొందొచ్చు. ఇక కళాకారులు గణనీయమైన విజయాన్ని సాధిస్తారు. రాజకీయాలలో ఈ రాశి వారికైతే చాలా విజయాలు సాధించే అవకాశం ఎక్కువగానే మరి ఈ రోజు కనిపిస్తూ ఉన్నది. మరియు ఈరోజు ఆర్థిక లాభాలతో పాటు మీకు మంచి మంచి మార్గాలు డబ్బు సంపాదించటానికి మరి ఈరోజు సంభవం అవుతుంది దొరకడము. వాహనాలను కొనుగోలు చేయడానికి కూడా అనువైన రోజుగానే ఉంది. నిపుణులు తమ కెరీర్లో స్థిరమైన పురోగతిని అయితే చూసే అవకాశం కూడా ఉంది. కుటుంబ సామరస్యం, వ్యక్తిగత సంతృప్తితో చాలా సంతోషకరమైన జీవితాన్ని అయితే ఆశించవచ్చు. ఈరోజు రాశివారు మాత్రము భార్యాభర్తల మధ్య మంచి సమయం అనేది గడిపే అవకాశం ఎక్కువగానే కనిపిస్తున్నది. మరియు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. స్వీయ నియంత్రణను కూడా కలిగి ఉంటారు. భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవాలి. మీ తల్లి నుండి డబ్బు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంపత్య సుఖం పెరుగుతుంది. మంత్రి సహాయంతో ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కానీ మీరు వేరే ప్రదేశానికి వెళ్ళవలసి ఉంటుంది. ఆశ నిరాశ భావనలు మనసులో ఉండిపోతాయి. ప్రకృతిలో చిరాకు ఉండొచ్చు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కూడా ఉన్నది రాశి వారికి. ఇక కుటుంబంలో ఈరోజు శాంతి కూడా నెలకొంటుంది. శత్రువులు విజయం సాధించే అవకాశం ఉంది కాబట్టి మీరు శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. వారి నుండి మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండటానికి కాలభైరవ రూపం మెడలో ధరించాలి. భైరవాష్టకం పఠించాలి. కుటుంబంలోని మహిళల నుండి డబ్బు పొందే అవకాశం ఉంది. సోదరులతో విభేదాలు ఉండొచ్చు. మీ సంభాషణలో ప్రశాంతంగా ఉండండి. ఇది చెప్పదగిన సూచన. మీ ప్రసంగంలో కఠినత్వం అనేది ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. మీరు విద్యాపనుల విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ఉద్యోగంలో మీరు యాత్రకు వెళ్ళవలసి రావచ్చు. మిత్రుల నుంచి సహసహకారాలు అయితే లభిస్తాయి. మరియు వస్త్రాలు, ఆభరణాల పట్ల మోజు అనేది ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ పాత స్నేహితుల్ని మీరు కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. స్వీయ నియంత్రణను కలిగి ఉంటారు. మాటలో సంయమంగా ఉండాలి. కుటుంబంలో మీరు ఈరోజు నవ్వు, సంతోషకరమైన వాతావరణంను కలిగి ఉంటారు. పనిలో మరింత శ్రమ అనేది ఉంటుంది. ఈరోజు ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ ఇష్టానికి వ్యతిరేకంగా కొన్ని కొత్త పనులకు మీరు బాధ్యత వహిస్తారు.
ఇక కార్యాలయాలలో కూడా ఈరోజు మీరు చేసేటటువంటి శ్రమ అనేది అధికమవుతుంది. పిల్లలు బాధపడతారు. మరి ఈరోజు పిల్లల్ని సంతోషపెట్టే అన్ని విధాలుగా ప్రయత్నాలు చేయాలి. వారికి నచ్చినటువంటి తినుబండారాలను వారికి ఈరోజు అందించాలి. మతం పట్ల గౌరవం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కళ్ళ సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. వాహన సంతోషాలు కూడా పెరుగుతాయి. ఈరోజు రాశివారులు మాత్రం అధికముగా మెరుగైనటువంటి ఫలితాలను అయితే అందుకోవడంలో సాధ్యమవుతారు. ఈరోజు చేసే ప్రతి పనిలో కూడా జాగ్రత్త వహించాలి. లేకపోతే మాత్రం అనవసరంగా మరి సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈరోజు మాత్రం కొంతమంది మీరు చేసేటటువంటి పనులను, మీ పేరును చెడగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అటువంటి వారి కారణంగా మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రము ఈరోజు మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు చేసేటటువంటి పనిలో మీరు చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. మరియు ఎవరి వల్ల కూడా మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రము మీరు ఈరోజు తప్పకుండా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. మరియు కోపాన్ని అయితే నియంత్రించుకోవాలి. మృదువుగా ప్రేమగా మాత్రమే సంభాషించాల్సి ఉంటుంది. ఈ రోజు రాశివారులు మాత్రం అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వారిలో వారిలో మంచి మెప్పును పొందే అవకాశాలు మీరు చూస్తారు. ఈ రోజు మాత్రము చిన్న పిల్లలను మనసు నొప్పించకుండా ఉండాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఈ రోజు భార్య పిల్లలతోటి సాయంత్రం పూట మంచి సమయం గడిపే అవకాశం కూడా ఉంది. మరియు ఈ రోజు వ్యవస్థను బట్టి పనులను చేస్తారు. కొంతమంది మరి మంచి మంచి ఆకర్షణీయమైన ప్రదేశాలకు వెళ్ళి మంచి సమయం గడిపే అవకాశం కూడా ఉన్నది. ఈరోజు కాంటాక్ట్ డైలాగ్ అనేది ఉండొచ్చు, కానీ ఈరోజు కుటుంబ విషయాలపైన ఆసక్తి కూడా ఉంటుంది. దాంతోపాటు సమస్యలు పరిష్కార దిశగా సాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు మాత్రం ఈరోజు ఈ రా శత్రుల నుంచి హాని కలగకుండా ఉండడానికి మరి ఈ రోజు భైరవాష్టకం పఠించాల్సి ఉంటుంది. దాంతోపాటు అమ్మవారి కుంకుమ అర్చన చేయించుకోవటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య ఎనభై రెండు, లక్కీ కలర్ అయితే మరి గులాబీ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.